ఈరోజు మన ఈ క్లాస్లో ముఖ్యంగా ఎండోమెంట్ ఎగ్జామ్కి హాజరవుతున్నటువంటి విద్యార్థులందరికీ ముందుగా శుభాకాంక్షలను అందిస్తూ అందులో విజేతలుగా నిలుస్తారని మరొకసారి ఆశిస్తూ మొదటి టాపిక్ని మనం పరిశీలించినట్లయితే ఒకసారి అందులో మనకి ఈ శ్రీమద్ రామాయణము, మహాభారతము, భాగవతము అనే టాపిక్స్ని ప్రధాన అంశాలుగా ఇవ్వడం జరిగింది. ఇందులో మనం ఇప్పుడు ముఖ్యంగా వీటిని ప్రస్థానత్రయం అంటారు. మహాభారతాన్ని, రామాయణాన్ని, భాగవతాన్ని అపర ప్రస్థానత్రయాలుగా అంటారు. అయితే ముందుగా మనం ఈ ప్రస్థానత్రయంలో రామాయణం యొక్క విశిష్టతను, రామాయణం యొక్క ప్రాశస్త్యము, రామాయణములో ఉండేటువంటి భౌగోళిక అంశాలు, రామాయణంలో ఉద్దేశింపబడినటువంటి పాత్రలు, వాటి చిత్రణ, వాటి యొక్క పూర్వాపరాలను పరిశీలించినట్లయితే ముందుగా రామాయణం అనేటువంటి అర్థాన్ని మనం చూసినట్లయితే రామాయణం సాధారణంగా మనం రామాయణానికి అర్థాన్ని వివరించినట్లయితే ఇది రామస్య అయనం అంటారు. అనగా రామాయణం అనేటువంటిది రాముడు నడిచినటువంటి మార్గమని, రాముడు నిర్దేశించినటువంటి మార్గమని, అది ఒక అయనం మార్గం, దిశా నిర్దేశమని చెప్తారు. అయితే ఈ రామాయణము ఎందుకు భారతీయ సంస్కృతిలో భాగమైంది అంటే ఇది ముఖ్యంగా కర్మ సిద్ధాంతాన్ని ప్రత్యేకంగా చెప్పినటువంటి గ్రంథాలలో ముఖ్యమైనటువంటిది. అయితే రామాయణం అనేటువంటిది ముఖ్యంగా కర్మ సిద్ధాంతాన్ని రామాయణం అనేటువంటిది ఇందులో ఒక్క నిమిషం, ఈ రామాయణాన్ని ఇది ముఖ్యంగా కర్మ సిద్ధాంతాన్ని బోధించేటువంటి గ్రంథంగా బోధించే గ్రంథం. కర్మ సిద్ధాంతం ప్రధానముగా కలిగినటువంటి గ్రంథాలలో అతి ముఖ్యమైనటువంటిది ఈ రామాయణ గ్రంథం. అయితే రామాయణం అనేటువంటిది భారతీయ సంస్కృతిలో భాగమై అనేకమైనటువంటి బాంధవ్యాలకి ఇది ముఖ్యమైనటువంటి గ్రంథంగా సూచిస్తారు. అయితే ఈ రామాయణంలో మనకు ముఖ్యంగా అసలు రామాయణ కర్త ఎవరు, రామాయణ కర్త రామాయణాన్ని రాయడానికి ప్రధానమైనటువంటి కారణభూతులు ఎవరు, ఈ రామాయణము ఎన్ని శ్లోకాలలో ఎన్ని కాండలలో ఇది వివరింపబడింది అనేటువంటిది మనం చూసినట్లయితే, రామాయణం అనేటువంటిది ముఖ్యంగా కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి గ్రంథంగా కూడా కొంతమంది చెబుతారు. అయితే ఈ రామాయణంలో మనం ముఖ్యంగా ప్రధానమైనటువంటి అంశాలని పరిశీలించినట్లయితే ఈ రామాయణం అనేటువంటిది నారద మహర్షి వ్యాస భగవానునికి వివరించేటువంటి గ్రంథంగా చెప్తారు. అయితే ఒకరోజు ఈ వ్యాస భగవానులు ప్రస్తుత కాలంలో సద్గుణాలు సంపన్నుడైనటువంటి, ధర్మ ఆచరణాపరుడైనటువంటి, సకల గుణ శోభితుడైనటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే అందుకు నారద మహర్షి శ్రీరాముడి యొక్క చరిత్రను చెప్పడం జరుగుతుంది. తర్వాత బ్రహ్మే సాక్షాత్తుగా ఈ బ్రహ్మే సాక్షాత్తు వ్యాస భగవానుల్ని ఈ రామాయణం అనేటువంటి గ్రంథాన్ని వ్రాయమని చెప్పడం, తదనుగుణంగా వ్యాస భగవానులు ఈ రామాయణ గ్రంథాన్ని వ్రాయడం జరిగింది. అయితే ముఖ్యంగా రామాయణం వాల్మీకి వ్రాయడం జరిగింది. వాల్మీకి మహర్షి ఈ రామాయణ గ్రంథాన్ని రాయడంలో ప్రధానమైనటువంటి కారణం కూడా ఒకటి ఉంది. ఏంటంటే అది ముఖ్యంగా ఈ రామాయణం అనేటువంటి గ్రంథాన్ని వ్రాసినటువంటి కర్త వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షి. ఈ వాల్మీకి మహర్షి వాల్మీకి మహర్షి యొక్క చరిత్రను చూసినట్లయితే మనం దారి దోపిడీలు చేస్తూ మహానుభావుల యొక్క ఆదేశానుసారము మరలా అతడు మారి రామనామమునే జపముగా తలచి అతడు చివరికి రామాయణం అనేటువంటి ఒక మహాకావ్యాన్నే వ్రాయడం జరిగింది. సంస్కృత సాహిత్యంలోనే వాల్మీకి మహర్షి ఆది కవిగాను ఆ సంస్కృతంలో రాసినటువంటి గ్రంథాన్ని ఆది కావ్యంగాను చెబుతూ ఉంటారు. రామాయణం అనేటువంటిది ఆది కావ్యము. ఈ ఆది కావ్యాన్ని వ్రాసినటువంటి వాల్మీకి మహర్షి ఆది కవిగాను మనకి ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళు. అయితే వాల్మీకి ఈ రామాయణాన్ని అనేక కోణాల్లో మనకి అందించడం జరిగింది. అంటే కుటుంబ వ్యవస్థలో ముఖ్యంగా మనకి ఈ రామాయణం అనేటువంటిది మిళితమై ఉంది. ఎందుకు అంటే ముఖ్యంగా మనకి ఒక తల్లిదండ్రుల యొక్క లేదా సోదర భ్రాతృ ప్రేమ, భార్యాభర్తల మధ్య సంబంధం కానీ, ఇలా అన్ని కోణాలలో అంటే పితృవాక్య పరిపాలన కానీ, లేదంటే అన్నదమ్ముల మధ్య ఐక్యత కానీ, అదేవిధంగా తోటి వారి పట్ల చూపించవలసినటువంటి జాలి, కరుణ అనేకమైనటువంటి మానవతా విలువలతో సమ్మిళితమైనటువంటి గ్రంథం ఈ రామాయణంగా చెబుతారు. అయితే రామాయణం మనం వాల్మీకి మహర్షి అయితే దీనిని ఈ వాల్మీకి మహర్షి ఈ రామాయణాన్ని ఏ శతాబ్దంలో వ్రాయబడింది అనేటువంటి విషయంలో అనేక భిన్నాభిప్రాయాలు మనకి ఇప్పుడు ఉన్నవి. కొంతమంది క్రీస్తు శకం 3వ శతాబ్దమని, అదేవిధంగా క్రీస్తు శకం 3వ శతాబ్దమని, కొంతమంది 5వ శతాబ్దమని, ఇలా రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా ప్రామాణికమైనటువంటి ఆధారాన్ని మనం పరిశీలించినట్లయితే వాల్మీకి 3వ శతాబ్దంలో మహర్షి ఈ రామాయణాన్ని వ్రాయడం జరిగిందనేటువంటిది నిర్ధారణ చేసుకోవచ్చు. అయితే ఈ రామాయణంలో మనకు ముఖ్యంగా చెప్పినటువంటి అంశాలని ఆశ్రమ ధర్మాలు అనేటువంటివి 4 ఆశ్రమ ధర్మాలు మనకు ఉన్నాయి. అది బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, అదేవిధంగా వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము. 4 ఆశ్రమ ధర్మాలలో ప్రధానమైనటువంటి ఆశ్రమ ధర్మం గృహస్థాశ్రమ ధర్మం.
గృహస్థాశ్రమ ధర్మం, గృహస్థాశ్రమ ధర్మం. ఈ గృహస్థ అంటే మిగతా ఆశ్రమ ధర్మాలకి గృహస్థాశ్రమ ధర్మం అనేటువంటిది ఆధారభూతమైనటువంటిది. ఈ గృహస్థాశ్రమ ధర్మాన్ని 100కి 100% కూడా కలిగి ఉన్నటువంటి గ్రంథం రామాయణము. మరి రామాయణములో చూస్తున్నట్లయితే మనము వాల్మీకి వ్రాసినటువంటి రామాయణములో ముందుగా ఇది 6 కాండలుగా, 6 కాండలుగా లేదా 7. ఎందుకంటే చాలా వరకు మనకి 6 కాండలని, అదేవిధంగా కొంతమంది ఏమో 7 కాండలని, సప్తకాండాలుగాను చెప్తున్నారు. అయితే 1, 7 కాండలు అనేటువంటివి వాల్మీకి వ్రాసినటువంటివి కాదు అనేటువంటి చర్చనీయాంశం కూడా ఉంది. మనం ముఖ్యంగా ఇందులో మొత్తము శ్లోకాలు చూసినట్లయితే 24,000 శ్లోకాలు ఇందులో ఉన్నాయి. అదేవిధంగా 500 సర్గలు కలిగినటువంటి ఇది ఒక మహాకావ్యం. రామాయణాన్ని ఆది కావ్యమని, ఆది కావ్యం. కావ్యంలో మనకి ప్రధానంగా 2 రకాలు ఏంటంటే అవి కావ్యంలో చూసినట్లయితే ఈ ఆది కావ్యం అని ఎందుకన్నారు అంటే దీనిని మొట్టమొదటి కావ్యంగా చెబుతూ ఉంటారు. ఆది కావ్యాన్ని మొట్టమొదటి కావ్యము. అయితే ఇందులో 24,000 శ్లోకాల్లో మొత్తం ఇందులో కాండలు ఎన్ని అని చూసినట్లయితే కాండలను మనం చూసినట్లయితే మొత్తం కాండలు 7 అని చెప్తుంటారు. కాండలు 7. అందులో మనకి మొట్టమొదటి కాండ బాలకాండ, బాలకాండ. అదేవిధంగా అయోధ్యకాండ, అయోధ్యకాండ. మూడోది అరణ్యకాండ, అరణ్యకాండ. నాలుగవది Kishkindha Kanda, Kishkindha Kanda. Next Yuddhakanda, Yuddhakanda. Last one Uttarakanda, Uttarakanda. Bala, Ayodhya, Aranna, Aranya, Kishkindha, Yuddha, Sundara, Sundara. దీన్ని మనం సుందర, దీనిలో ఉత్తర, ఉత్తర కాండ. మొదటి దాన్ని చూసినట్లయితే మనం మొత్తం కాండలు 6 చెప్పినప్పటికీ కూడా ఉత్తరకాండను కూడా మనం ఇందులో చూసుకుంటాం. అయితే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, యుద్ధకాండ, సుందరకాండ, ఉత్తరకాండ. ఇవి ఈ ఆర్డర్ మనం చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలనుకోండి. బాలా, బాలా, కిష్కింద, కిష్యు, బాలా కిష్యు అంటే బాలకాండ, ఇందులోనే అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. వీటిని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే బాలకాండలో మనం శ్రీరాముని యొక్క జననము మొదలుకొని, అంటే జననాదికాలకు సంబంధించినటువంటి శ్రీరాముడికి సంబంధించినటువంటి జననము అంటే బాల్యము ఏ విధంగా గడిచింది, అతడు ఏ విధంగా జననం జరిగిందనేటువంటిది మొత్తం బాలకాండలో మనకి శ్రీరాముని యొక్క బాల్యం అంతా కూడా మనకి అందులో స్పష్టంగా ఉంది. అలాగే అయోధ్యకాండలో మనకి శ్రీరాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళుతున్నాడు, అసలు వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది అనేటువంటిది. ఆ తర్వాత అరణ్యకాండ చూసినట్లయితే మనం శ్రీరాముడు అక్కడ అరణ్యవాసం చేసేటప్పుడు తాను అనుభవించినటువంటి అంశాలని, తాను అనుభవించినటువంటి అనేకమైనటువంటి సంఘటన సమాహారం మనకి కిష్కింద అరణ్యకాండలో ఉంటుంది. ఆ తర్వాత కిష్కిందకాండ, యుద్ధకాండ, సుందరకాండ, అదేవిధంగా ఉత్తరకాండ. కిష్కింద యుద్ధకాండలో మొత్తం శ్రీరామునికును రావణాసురుడికి జరిగినటువంటి యుద్ధ సమాహారం అంతా కూడా యుద్ధకాండలో ఉంటుంది. ఆ తర్వాత సుందరకాండలో హనుమంతుడు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆ పని ఏదైతే ఉందో, శ్రీరాముడికి సహకారిగా పరమభక్తుడుగా ఏ విధంగా అయితే ఉన్నాడో దానికి సంబంధించినటువంటి ఆ అంశాలన్నీ కూడా సుందరకాండలో ఉన్నాయి. ఇక ఉత్తరకాండ అయోధ్య ఆ వనవాసం తర్వాత తిరిగి రాముడు అయోధ్యానికి వచ్చి రాజ్య పరిపాలనా భారాన్ని మొత్తాన్ని కూడా చూడడం అనేటువంటిది. ఆ తర్వాత మరణానంతరం జరిగేటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇక్కడట ఈ ఉత్తరకాండలో చూస్తాం. అయితే ప్రధానమైనటువంటివి బాల, అయోధ్య, అరణ్య, కిష్కింద, యుద్ధ, సుందర, ఉత్తరకాండలని చెప్తారు. అయితే ఇందులో మనకి ముఖ్యంగా సుందరకాండకి ఇంకొక పేరు ఉంది, సుందర కాండ. సుందరకాండకి ఎందుకు ఆ పేరు వచ్చిందంటే హనుమంతుడు సుందరుడు అని అర్థం, సుందరుడు. అందువలన ఈ కాండకి సుందరకాండ అని అంటారు. అయితే రామాయణానికి మరొక పేరు చూసినట్లయితే రామాయణానికి అపరనామాలు రామాయణం, సీతాచరితం, అదేవిధంగా పౌలస్యవధ. పౌలస్యవధ పౌలస్యవధ అంటే పౌలస్యవధనే మనం పౌలస్యవధ ఎందుకంటామంటే రావణుని యొక్క వధ.
రావణుని వధనే పౌలస్త్య వధ అంటాం. అందువల్ల ఈ రామాయణానికి సీతాచరితమని పౌలస్త్య వధ. అయితే రామాయణంలో మనకి ప్రధానమైనటువంటి పాత్రధారి, ముఖ్య పాత్రధారి శ్రీరాముడు. శ్రీరాముడు ఇందులో ముఖ్యమైనటువంటి పాత్రధారుడు. ఆ తరువాత సీత, ఆ తరువాత రావణుడు. శ్రీరాముడు ప్రధాన పాత్ర అయినప్పటికీ కూడా అంతే ప్రాధాన్యత కలిగినటువంటి వారు సీతాదేవి, అదేవిధంగా రావణుడు. మరి శ్రీరాముణ్ణి దేవునిగా భావించి సీత ఆ దేవునిని ఆశ్రయించినటువంటి భక్తునిగా మనకి చెబుతూ ఉంటారు. అయితే కేవలము మనం ఇక్కడ దేవునిని ఆశ్రయించి ఉండాలి అనేటువంటి సందేశాన్ని మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. అయితే ముఖ్య పాత్రధారైనటువంటి శ్రీరాముణ్ణి అంతే ప్రాధాన్యత కలిగినటువంటి సీత, రావణుడు వీరు ప్రధానమైనటువంటి భూమికగా పాత్ర పోషిస్తున్నారు. అయితే మనకి ముఖ్యంగా ఈ రామాయణ కథా సారాంశం అంతా కూడా ఎక్కువగా మనకి రావణాసురుడికిను శ్రీరాముడి మధ్య జరుగుతున్నది. ఇందులో రామాయణాన్ని మనకి రాముణ్ణి మారీచుడు రామో విగ్రహవాన్ ధర్మః, రామో విగ్రహవాన్ ధర్మః అని ఎవరన్నారు అంటే మారీచుడు. మారీచుడు అంటే రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మః, రామో విగ్రహవాన్ ధర్మః.
ఒక శత్రువు అయినప్పటికీ కూడా, రాక్షస వంశీయుడైనప్పటికీ కూడా మన శత్రువే మనల్ని విశ్వసించేటువంటి శక్తి కలిగినటువంటి వాడు రాముడు. అంటే మన శత్రువు అయినప్పటికీ కూడా మన బలాన్ని, మన శక్తిని, మన సామర్థ్యాన్ని గ్రహించగలిగినటువంటి వాడు. అంటే శత్రువులకు సైతము ఆ వ్యక్తి అంతటి విశ్వాసాన్ని కలిగించాడు అనడానికి. అయితే రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు అన్నాడు. ఎందుకంటే ధర్మం అనేటువంటిది ఎలా ఉంటుంది అని చూడాలనుకున్నట్లయితే ఆ ధర్మం అనేటువంటిది సాక్షాత్తు రాముడు ఎలా అయితే ఉన్నాడో ధర్మమే ఆ రాముడు. అందువల్ల రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మం ప్రతి రామః, ధర్మమే రాముడు. అంటే మనం ధర్మాన్ని చూడలేము, విగ్రహ రూపంలో ఆకార రూపంలో మనం ధర్మాన్ని చూడలేము. కనుక మనం ఏం చేయప్పుడు ఆ రాముణ్ణి చూసినట్లయితే ధర్మాన్ని మనము ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు అవుతాము అనేటువంటిది దీని యొక్క ఉద్దేశం. అయితే మరి రావణుడు కూడా అతి కామాత్ వినష్టో రావణ, అతి కామాత్ వినష్టో రావణ అంటే దేని వలన ఎవరు నాశనం అయ్యే అవకాశం ఉంది అంటే, సాధారణంగా మనిషి అతి కామము వలన తన జీవితము నాశనమయ్యే ప్రమాదం ఉంది. మరి ఆ విధముగానే అతి కామము అత్యంత కోరిక కలిగి ఉండడం వలన రావణుడు కూడా నాశనానికి కారణమయ్యాడు. మరి ఈ విధంగా ముఖ్య పాత్రలైనటువంటి వీటిని మనం పరిశీలించినప్పుడు కూడా మరీ ముఖ్యంగా రామాయణం ద్వారా మనం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుసుకోవలసినటువంటి అంశం ముఖ్యంగా కర్మ. అంటే ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనేటువంటిది. ఇక రామాయణములో రామాయణం యొక్క సందేశం, రామాయణం యొక్క సందేశం, రామాయణం యొక్క సందేశం.
రామాయణం అందించే సందేశం ఏంటంటే రామాదివత్ రామాదివత్ వర్తితవ్యం వర్తితవ్యం నతు రావణాదివత్. రావణాదివత్. ముఖ్యంగా రామాయణం అందించేటువంటి సందేశం మనం రామాదివత్ వర్తితవ్యం నతు రావణాదివత్ అంటే ఎలా ఉండాలి? రాముడిలా ప్రవర్తించు, అంతేగాని రావణుడిలా ప్రవర్తించకూడదు అనేటువంటిది ఈ రామాయణం యొక్క ముఖ్యమైనటువంటి సందేశం. రామాయణంలో ఉండేటువంటి అంటే రాముడు ఏ విధంగా ఆచరించి ప్రజలకి ఆదర్శవంతంగా నిలిచాడో, ప్రజలను ఏ విధంగా పరిపాలించాడో, ప్రజల యొక్క వారి యొక్క బాధలను కానీ వారి యొక్క ఆకాంక్షలను కానీ ఏ విధంగా అతడు చూపించాడనేటువంటిదే ముఖ్యమైనటువంటిది. అంతేగాని నతు రావణాదివత్తు, రావణుడు ప్రవర్తించిన విధంగా ప్రవర్తించకూడదు. సమాజంలో మనిషి రామాయణము నుండి నేర్చుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల్లో ఇది ఒకటి. అంటే రాముడిలా మన ప్రవర్తన ఉండాలే తప్ప రావణాసురుడిలా మనము ప్రవర్తన ఉండకూడదు. ఇందులో ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఆదర్శతత్వం. ఆదర్శ తత్వం రాముడు ఈ సమాజానికి చూపించినటువంటిది ముఖ్యమైనటువంటిది ఏంటంటే తన పాత్ర ద్వారా, తన యొక్క చేష్టల ద్వారా సమాజానికి ఒక ఆదర్శంగా నిలిచాడు. మనం కూడా సమాజంలో ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా సమాజానికి మనము మేలు చేయగలగాలి. అయితే ఆదర్శతత్వం ఒకటి, బహుజన హితం. బహుజన హితం. ఒక వ్యక్తి వలన అనేకమైనటువంటి ప్రయోజనాలను పొందగలిగి ఉండాలి. అందరికీ అది హితకరమై ఉండాలి. ప్రజలందరికీ కూడా హితకరమై ఉండాలి. సత్ప్రవర్తనా పరుడై బహుజన హితం, తర్వాత సత్ప్రవర్తన. రాముని.